Hello everyone, welcome to Thindham Ra.
పిల్లలకి లంచ్ బాక్స్లో పెడతాకి ఈజీగా అయిపోయే మష్రూమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీంట్లో వెజిటబుల్స్ వేసి చేశాను, చాలా రుచిగా ఉంది. ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ మష్రూమ్ బిర్యానీకి కావాల్సింది ఒక బాక్స్లో మష్రూమ్ తీసుకున్నానండి. బంగాళదుంప ముక్కలు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేస్తున్నాను. క్యారెట్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు నిండుగా మిల్ మేకర్ తీసుకున్నాను, ఉడికించి పెట్టుకున్నాను. బఠానీలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, మసాలా దినుసులు తీసి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాస్ నిండుగా బాస్మతి బియ్యం కడిగి ఒక గంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మష్రూమ్ క్లీన్ చేసి కట్ చేసి సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి. స్టవ్ పైన చిన్న పాన్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం నెయ్యి, నూనె వేసుకోవాలి. మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. దీంట్లో మీకు నచ్చిన కూరగాయ ముక్కలు ఏమైనా వేసుకోవచ్చండి. ఇక్కడ ఉన్న టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసుకుంటున్నాను. మిల్ మేకర్ అవి మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉడికించుకున్న బఠానీలు వేసుకోవాలి. మిల్ మేకర్ వేడి నీటిలో వేసి పిండి ఆ మిల్ మేకర్ని కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కదుపుకుంటూ ముక్కలన్నీ బాగా మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలండి. అలానే ఒక అర స్పూను మసాలా పొడి వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకున్న మష్రూమ్ ముక్కలు వేసుకోవాలి. మష్రూమ్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. మష్రూమ్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. కమ్మగాను గట్టిగా ఉండే పెరుగు చిన్న కప్పుడు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. బియ్యం కడిగి నానబెట్టాం కదండి, ఆ నీరంతా తీసి ఆ బియ్యంని ఈ కూరగాయ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలండి. ఎక్కువ కదపకూడదండి. ఎక్కువ కలిపితే కనుక బాస్మతి రైసు కొంచెం విడిపోయినట్లుగా వస్తుంది. స్లోగా కలుపుకోవాలి. బియ్యం కడిగి నానబెట్టుకున్న వాటర్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ పోసుకుంటున్నాను. డైరెక్ట్గా వండేసుకుంటే కనుక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటే కనుక గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు అంటే రెండే విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. చక్కగా పలుకుగా ఎంత బాగా ఉడికిందో చూడండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల పలుకుగా వస్తుంది. హైలో పెట్టుకుంటే కనుక కింద మాడిపోయినట్లుగా వస్తుంది. మీరు మో విజిల్ పెట్టుకోకుండా డైరెక్ట్గా వండుకుంటే కనుక ఒకటికి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. చూసారు కదా మష్రూమ్ బిర్యానీ ఎంత ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మష్రూమ్లో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి వారానికి ఒకసారైనా పెట్టండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి మష్రూమ్ బిర్యానీ చాలా యూజ్ అవుతుందండి. పెరుగు చట్నీతో కానీ ఏదైనా కుర్మాలతో కానీ తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా మష్రూమ్ బిర్యానీ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోని మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.